తాడిపత్రి ప్రజలందరికీ కూడా నమస్కారాలు. రేపటి రోజున తాడిపత్రి పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ అన్నిటికీ లోకల్ హాలిడే ఇవ్వడం జరిగింది. ఎందుకంటారా, మన పక్కన ఉన్నటువంటి బనగానపల్లి నియోజకవర్గానికి సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. ఈ నేపథ్యంలో సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సభకు తరలించడానికి, జనాలు తరలించడానికి మన స్కూల్ బస్సులన్నీ కూడా ఆడికి పంపించాలని అధికారులు ఆదేశాలు ఇచ్చారు. ఈ నేపథ్యంలో ప్రైవేట్ స్కూల్స్ అన్నిటికీ, అంటే స్కూల్ బస్సులు ఉన్నవి, స్కూల్ బస్సులు లేనివి, మొత్తం ప్రైవేట్ స్కూల్స్ అన్నిటికీ కూడా లోకల్ హాలిడే ఇచ్చారు. మరో నాలుగు రోజుల్లో పదవ తరగతి విద్యార్థులకు యాన్యువల్లీ పబ్లిక్ పరీక్షలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో స్కూల్ కు సెలవు ఇప్పించి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతోంది. ఇలాంటి సైకో ముఖ్యమంత్రి మనకు అవసరమా నేను అడుగుతున్నా. విద్యార్థుల జీవితాలకు తో ఆడుకున్నటువంటి సైకో ముఖ్యమంత్రి మనకు అవసరమా? జగన్ మామయ్య కాదు విద్యార్థుల పాలిటి, కంస మామయ్య, కంస మామయ్య లాంటి ఈ నిర్ణయాలు. కాబట్టి ఇలాంటి సైకో అంటే ఒకవైపు అన్ని వర్గాలతో ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి జగన్ గారు విద్యార్థుల జీవితాలను కూడా నాశనం చేసే విధంగా ఈ చర్యలు ఉన్నాయి. కాబట్టి సైకో ముఖ్యమంత్రికి బై బై చెప్పి సైకిల్ కు స్వాగతించ స్వాగతం చెప్తూ చెప్పాలని మీ అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.